నా మీద జరుగుతున్నటువంటి ఈ సోషల్ మీడియా దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నేనేదో పార్టీలో అసంతృప్తిగా ఉన్నానని, ఏదో పార్టీ మారబోతున్నాను అని చెప్పేసేసి స్క్రోలింగ్ చేసి ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నటువంటి వ్యక్తులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎంతవరకు మీకు సమంజసమో ఆలోచన చేసుకోండి. ఇది ఎంతవరకు మర్యాద? తప్పుడు సమాచారము మీరు ఈ రీతిగా చేసినందువల్ల మాకు ఆ 4 రోజులు మేము చిన్న చూపు చూడబడతామే తప్ప తదుపరి మీరు పొందే లబ్ధి కూడా ఏమీ లేదు అనేది గుర్తించాల. ఒక్క నా విషయమే కాదు, ఏ విషయాల్లో అయినా కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే దానికోసం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీకు దీనివల్ల ఉపయోగం జరుగుతుంది అంటే మేము నష్టపోయినా కూడా దాన్ని హర్షించవచ్చు. కాదు అని చెప్పేసి కోరుతూ తదుపరి కొద్దిసేపు మీతో మాట్లాడదలుచుకున్నాను. నేను కూడా మీ ద్వారా ప్రజానీకానికి కూడా తెలియపరచాలనుకుంటున్నాను. 2009వ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరపున గిద్దలూరు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయడం, చిరంజీవి గారి ఆశీస్సులు అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి మొదటి దఫా నేను శాసనసభ్యుడినైనా. తదుపరి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన కారణం చేత ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో, అధికార పార్టీలో మేము భాగస్వాములమైనాం. 2014వ సంవత్సరంలో జరిగిన రాష్ట్ర విభజనకు నేను వ్యతిరేకిని కాదు. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం జరుగుతుంది, దానికి నేను వ్యతిరేకిని కాదు. కానీ 14వ సంవత్సరంలో చేసిన విధానం నచ్చక కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేసి బయటికి రావడం, తదుపరి 2014వ సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక నేను ఏ పార్టీ తరఫున మానుకోవాలా అని చెప్పేసేసి నిర్మోహమాటంగా నా దగ్గరికి వచ్చిన మా సాన్నిహితులందరికీ కూడా చెప్పిన, నేను పోటీ చెయ్యను, విరమించుకుంటున్నాను అని. కానీ వాళ్ళందరి ఒత్తిడి మేరకు, అలాగే గౌరవ ప్రస్తుత సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రేరణతోటి ఆయన ఒత్తిడి మేరకు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయడం జరిగింది. తదుపరి ఓడిపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గ బాధ్యుడిగా నేనుండి నా చేతనైనంత వరకు అభివృద్ధి పనులు అలాగే ప్రజల సమస్యలు తీర్చేదానికి నా వంతు కృషి నేను చేసిన. కానీ తదుపరి తెలుగుదేశం పార్టీ 23 మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొనుగోలు చేసి చేర్చుకొని
కొందరికి మంత్రి పదవులు ఇచ్చి దాన్ని నేను వ్యతిరేకించి
అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని విడనాడి నేను ఆ రోజే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన. బయటకు వచ్చినప్పటికీ కూడా 2009లో ఏ రోజైతే మొదలు పెట్టినానో ఆ రాజకీయ ప్రయాణం అనేది ఎమ్మెల్యేగా ఉన్నా ఉండకపోయినా, గెలిచినా
అలాగే ఏ పార్టీతో సంబంధం లేకుండా కూడా
పెట్టుకొని
2018 డిసెంబర్ వరకు కూడా ఏ పార్టీ కాకుండా ఈ 23 మందిని పార్టీ ఫిరాయింపుల మీద
న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి హైకోర్టు
ఇన్ని విధాలు తిరిగి చేసిన
ప్రయోజనం చేకూరింది, ఏమి చేకూరలేదనేది కాదు. కనీసము ఒక
ఉండాలా, మన నిరసన తెలపాలా, దానివల్ల ఏం జరుగుద్ది జరగదనేది కాదు. ఈ వ్యవస్థలు బాగు
ఆలోచన విధానం ఉన్నటువంటి ఒక వ్యక్తిగా చేసిన. సరే, అప్పటికి ఇంకా పీరియడ్ అయిపోయింది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేకపోయినది. న్యాయ వ్యవస్థలో కూడా అది క్లోజ్ చేసినారు, ఇష్యూ అయిపోయింది. 2018వ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి 2018 డిసెంబర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన పిదప 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గాన్ని నుండి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి సీటు తీసుకొని గిద్దలూరు రావడం, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అలాగే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ యొక్క కష్టంతో, వాళ్ళందరి కృషితోటి, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించే విధంగా, ఎప్పటికీ గుర్తుండే విధంగా సుమారు 81,500 మెజార్టీతోటి ప్రజలు నన్ను గెలిపేయడం కూడా మీ అందరికీ తెలుసు. అప్పటి నుండి కూడా నా శాయశక్తుల అధికార పార్టీలోనే ఉన్నాను కాబట్టి నా శాయశక్తుల నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే ప్రజల సమస్యలు తీర్చేదానికోసం, అలాగే పార్టీకి విధేయుడిగా, నాయకుడికి విధేయుడిగా ఉంటూ ముందుకెళ్ళిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. తదుపరి జరిగినటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పుణ్యమాని నేనెట్టయితే పదవిని పొందినానో, ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పుణ్యమాని మా పార్టీలోని కొందరు కూడా ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వివిధ హోదాల్లో ప్రజల యొక్క ఇదితోటి ఉండేటువంటి పదవులు కావచ్చు, లేదా పార్టీ పదవులు కావచ్చు పొందిండ్రు. అంతేకాకుండా అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏ పార్టీ పదవుల్లో ఏ అధికార ఇదిలో లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు సర్వీస్ చేస్తూ గౌరవం పొందినాం. ఇన్ని జరుగుతూ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. కానీ దురదృష్టవశాత్తు ఎందుకో నా మీద వ్యక్తిగతంగా దుష్ప్రచారం అనేది మొదలుపెట్టినారు. వాళ్ళు ఏం లబ్ధి పొందుదామనుకున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఎంత దుర్మార్గంగా తయారైనారా అంటే వ్యక్తిగతంగా నన్ను కించపరచడం, అలాగే కులాల ప్రాతిపదికన నన్ను విమర్శించడం, అలాగే ఫైనల్గా వచ్చేటప్పటికి నేను ఏ కులాన్ని కించపరిచి మాట్లాడకపోయినప్పటికీ కూడా నేను ఒక కులాన్ని ఏదో కించపరిచి మాట్లాడినానని చెప్పేసేసి క్యాన్వాస్ చేయడం,
కాకుండా నా కుటుంబ సభ్యుల్ని నన్ను కులాలతో
ఎన్నో విధాలు అవమానించినారు. ఇన్ని అవమానాలు చేసినప్పటికీ కూడా భరించిన, బరాయించిన కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆడ వచ్చినాం, ప్రజల ఆశీస్సులతోటి శాసనసభ్యుడిగా ఉన్నా, ఏ కొద్దిగా జరిగినప్పటికీ కూడా అది మర్యాదకు ఉండదు అనేటువంటి భావనతోటి ఇంతమంది నన్ను విమర్శించి ఇన్ని చేసి వాళ్ళు ఏం లబ్ధి పొందాలనుకున్నారో నాకైతే అవగాహన కాల. వాళ్ళు ఎందుకు ఆ రీతిగా తయారైనారో కూడా తెలియదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా బరాయించేసేసి ఓర్చుకుంటానే వచ్చిన. అంటే 2009 సంవత్సరంలో నేను
మొదట
వెలుగొండ లిఫ్ట్ అనే దానికోసం కూడా ప్రయత్నం చేసిన. అది కాకపోతే రాజీనామా సమర్పించి ప్రజలతోటి పార్టీలకు అతీతంగా ప్రజల్లో తిరిగి ఫైనల్కి వచ్చేటడికి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నటువంటి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారి, అలాగే జిల్లా మంత్రిగా ఉన్న మహీధర్ రెడ్డి గారి సహకారంతో ఆ 2013 సంవత్సరంలో దాన్ని శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది 2013 సంవత్సరంలో. కానీ ఈ రాష్ట్ర విభజన ఇవన్నీ వచ్చేటప్పటికి టెండర్ల ప్రక్రియ ఆగిపోవడం జరిగింది. తదుపరి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా దానికోసము తీవ్రమైనటువంటి కృషి చేస్తానే ఉన్నా. అట్లనే నేను నన్ను నా కుటుంబాన్ని అన్ని విధాల కించపరుస్తూ చేస్తూ వచ్చినప్పటికి కూడా అటు ప్రజల యొక్క ఆశీస్సులతో గెలిచినాం. మనం ఏమి నిర్ణయం తీసుకున్నా ఏం చేసినా పార్టీకి లేకపోతే ప్రజలకు నష్టం జరుగుతుంది అనేటువంటి భావనతోటి ఓర్చుకొని వచ్చిన. ఇన్ని నన్ను విమర్శించిన వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈరోజు కూడా, మీకు ఎంతవరకు సమంజసమో ఆలోచన చేసుకోండి. ఒక వ్యక్తిని దూషించడం కాదు, ఆ వ్యక్తి ఏదన్నా నిజంగా తప్పులు చేసింటే మనం ఎన్ని దూషించినా ఏం మాట్లాడినా దానికి ఒక విలువ ఉంటుంది. ఏది లేకుండా అన్ని విధాలా నన్ను, నేను ఒక ఎంతో కాల వ్యాపార కులానికి చెందినటువంటి వ్యక్తిని అయి ఉండొచ్చు, రాజకీయ కులాలకు చెందనటువంటి వ్యక్తిని అయి ఉండొచ్చు, కానీ వ్యక్తిత్వం అనేది మాకు కూడా ఒకటి ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని కూడా గమనించాలా. నేనేమి ఎవరి దగ్గరన్నా డబ్బులు తీసుకొని పదవులు అమ్ముకున్నా, ఎవరి దగ్గరన్నా ఇంకేదన్నా ఆర్థిక విధమైనటువంటి వీటితోటి కక్కుర్తి పడినా, లేదా నా కుటుంబ పాలన ఏమన్నా నేను చేసినా, ఆఖరుకు ప్రయోజకుడైనప్పటికీ కూడా నా కుమారుడు ఏ రోజు కూడా నియోజకవర్గంలో రాజకీయాల జోలికి రాలేదే. అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ యొక్క మనోభావాల ప్రకారమే మేము నడుచుకున్నామే. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి గమనించాలా. మేము ఏం తప్పు చేసినాం? మేము ప్రజలకు 24 గంటలు అందుబాటులో లేకుండా ఉన్నానా? నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏమన్నా నేను పాటుపడకుండా ఉన్నానా? నియోజకవర్గానికి గాలికి వదిలేసి నేనేమన్నా నా సొంత వ్యాపారాలు చేసుకుంటున్నో ఇంకొక రీతిగానో ఇంకొక రీతిగానో నేనున్నానా? ఇంత ఉన్నప్పటికీ కూడా ఇంత వ్యక్తిగతంగా నన్ను, నా కులాన్ని, కుటుంబాన్ని దూషించడము ఎంతవరకు సమంజసమో ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాల. దానివల్ల మీకు ఏం ఉపయోగం ఉన్నా ఉండింటే మీరు ఏదైనా చేసినా కూడా సరేలేబ్బా, నేను విమర్శలో పాలైనప్పటికీ కూడా నన్ను ఈ మంత్రం వాళ్ళు దూషించినప్పటికీ వాళ్ళకు పలాని ప్రయోజనం చేకూరింది అని చెప్పేసేసి నాకన్నా తృప్తి ఉండేది. అటు నన్ను అగౌరవపరిచినారే తప్పితే ప్రయోజనం లేకుండా చేసినారు. ఇది ఎంతవరకు సమంజసమో మీరే చూసుకోండి. ఇవన్నీ కూడా జిల్లా పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. కానీ దురదృష్టమో లేకపోతే మా యొక్క వ్యక్తిగత దురదృష్టమో లేకపోతే ఇంకేందో భావనలో వాళ్ళకున్న భావాలు ఏందో నాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా పట్టి పట్టినట్టు. ఆఖరకు నేనేం చెప్పినాను జిల్లా పెద్దలకు, ఒక కార్యకర్తకు ఏదన్నా అవమానం జరిగినా అన్యాయం జరిగినా పార్టీ అండగా ఉంటుంది. ఒక శాసనసభ్యుడికి ఈ రీతిగా మన వాళ్ళే ఈ రీతిగా కించపరుస్తుంటే కనీసము నన్ను ఓదార్చేటోళ్ళు కూడా లేరు అంటే నాకు చాలా అవమానకరంగా ఉండింది. ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పేసి కూడా వారి దగ్గర కూడా నేను వెళ్ళబుచ్చడం జరిగింది. కానీ మా దురదృష్టం ఏందో ఎక్కడ కూడా ఆ జిల్లా స్థాయిలో ఉన్న పెద్దలు కూడా ఎవరేం నన్ను ఆదరించలేదు.
లేదు. మా దురదృష్టం అనుకున్నాం,
జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. గౌరవ ముఖ్యమంత్రి
తీసుకుపోయి సార్, ఈసారి వచ్చే 2024
నేను రాజకీయాల నుంచి పోటీ చేయదలుచుకోలేదు, 2024లో నాకు చేత కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దానికి యాక్సెప్ట్ చేయలే. ఇవన్నీ కుదరదు, నీలాంటి కొద్దిగా
ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాజకీయాల్లో అవసరం, కాబట్టి నువ్వు తప్పనిసరిగా ఉండాల్సిందేను
అని చెప్పేసేసి వారు నా మీద ఉన్నటువంటి అభిమానం కొంది లేదా నా విధి విధానాలు కొందో ఆయన కుదరదు, నువ్వు ఉండాల్సిందే, నువ్వు ఏది ఏమైనప్పటికీ కూడా 2024 సంవత్సరంలో కూడా గిద్దలూరు నుంచి నువ్వే పోటీ చేస్తావు అని చెప్పేసి కూడా భరోసా ఇచ్చి పంపడం జరిగింది. అంత ధైర్యం ఇచ్చి పంపించినాడు కాబట్టే నేను ఆగస్టు 1వ తేదీన జరిగినటువంటి నా జన్మదిన సందర్భంగా కూడా నేను ప్రజలకు తెలియపరచడం జరిగింది, నేనే పోటీ చేయబోతున్నాను, ఎలాంటి ఇబ్బంది లేదు అని. అది ఈ రోజుకి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర అన్నా రాంబాబు అనేటువంటి వ్యక్తికే 2024లో గిద్దలూరు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేసేదానికోసం రిజర్వ్లు చేసినారు. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉన్నింది. అట్లనే నాయకుడి మాట కూడా ఉన్నింది, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఎవరికి ఏం ఆందోళన పడాల్సిన అవసరం ఏం లే. 24లో అన్నా రాంబాబు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ టీడీపీ చూద్దాం. టీడీపీ విషయం చూసుకుంటే సర్పంచులు నలుగురు చేరిండ్రు, లేకపోతే ఈ ఊర్లు ఊర్లు చేరినాయి అని చెప్పేసి దండోరా వేస్తారు. వాళ్ళకి ఏం తృప్తి అది? 2019 ఎన్నికలప్పుడు కూడా అంతే, ఊర్లు ఊర్లు చేరినాయని వేసిండ్రు. అన్ని ఊర్లు ఊర్లు చేరినాయి. 81,500 మెజార్టీ తోటి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. అట్లనే మా సర్పంచులు కాని వాళ్ళు 2019లో వాళ్లకు ఓట్లేసి వాళ్ళ ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వాళ్ళు, వాళ్ళ నాయకులను కూడా ఇవాళ మా పార్టీలో నుంచి చేరినట్టుగా ఇది చేసుకుంటూ ఉంటారు. ఏది ఎన్ని వాళ్ళు ఏం చేసుకున్నప్పటికీ, ఎన్ని ప్రచారాలు చేసుకున్నప్పటికీ, ఎన్ని వాట్సాప్లో పెట్టుకున్నప్పటికీ, గ్రామాలు గ్రామాలు చేరినాయని అనుకున్నప్పటికీ కూడా 2024వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి గిద్దలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది తప్ప వీళ్ళు ఎన్ని విధాల ఏమి చేసినప్పటికీ కూడా ప్రయోజనం శూన్యము. వాళ్ళు ఊరికే దండోరా వేసుకొని, లేకపోతే వాళ్ళు కూడా ఒక పక్కన నుంచి ఈయన పార్టీ మారుతున్నాడు, ఈయన ఇదట్లా ఈయన ఇట్లా అని చెప్పేసి మా క్యారెక్టర్ మీద కూడా అది ఇది చేస్తూ ఉండడం అనేది కూడా వాళ్ళ సమంజసం కాదు. రాజకీయాలు అంటే రాజకీయాలుగానే చూసుకోవాలా. సరే, మీ యొక్క గొప్పతనం కోసం మీరు ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు, నేను కాదంటంలా. కానీ ఇన్ని విధాల శ్రేయస్కరమైనటువంటి నియోజకవర్గం గిద్దలూరు. గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ నాయకుడు పోటీ చేసినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి గెలుపు అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్ని మాట్లాడుకున్నప్పటికీ కూడా అది కష్టసాధ్యమైంది అనేది కూడా వాళ్ళకు తెలుసుకోవాలా. అట్లనే నా ఆరోగ్య పరిస్థితి, నేను నవంబర్ 15వ తేదీ 16వ తేదీన నాకు ఆపరేషన్ చేసినారు. ఒక 2 మాసాల పాటు రెస్ట్ తీసుకోవాలన్నారు. మళ్ళీ ఇప్పుడు 2 కాదు ఇంకా పెంచి రెస్ట్ తీసుకోవాలన్నారు. ఇది సర్వైకల్ ఆపరేషన్. సర్వైకల్ ఆపరేషన్ వల్ల అంటే మెడ భాగానికి సంబంధించినటువంటి ఆపరేషన్ కాబట్టి దీనికి ప్రధానమైంది రెస్ట్. అందులో భాగంగానే నేను గత నెల 15 రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నా, ఎక్కడికి పోవడంలా. ఇంకా 2 మాసాలు ఉండాలంటున్నారు. ఇంకా 2 మాసాలు ఉండాలా ఇక్కడ అంటే రాజకీయాలు దగ్గరికి వచ్చినాయి తనుకొని. ఆ పరిస్థితుల్లో ఒకటికి 2 పర్యాలు నేను ఆలోచన చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశాలు ఇచ్చినారు నన్ను పోటీ చేయమని. ఆయన పోటీ చేయమని చెప్పి ఆదేశాలు ఉన్నప్పటికీ నియోజకవర్గంలో ఎవరెన్ని మాట్లాడుకున్నా పూర్తిగా గెలుపు అవకాశాలు ఉన్నప్పటికీ ఈ మధ్య కాలాన్నే 2012వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు పోరాటం చేసి సాధించుకున్నటువంటి వెలుగొండ లిఫ్ట్ ద్వారా 2 లోయల్లో 13,500 ఎకరాల భూమికి సాగునీరు, 26 గ్రామాలకు సాగునీరు, తాగునీరు ఇచ్చేటువంటి వర్కు మంజూరు చేయించుకొని టెండర్లు పిలిపించుకున్నప్పటికీ, అలాగే రంగాపురం అర్ధవీడు రోడ్డు బ్రిటిష్ కాలం నుంచి కూడా కోరికతో ఉన్నటువంటి రోడ్డు, అది ఈ రోజు వరకు కాల గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఆ వర్క్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇన్ని అభివృద్ధి పనులైతేనేమి లేదా ప్రజల యొక్క ఆశీస్సులు అయితేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు ఉండి కూడా 2024 సంవత్సరంలో ఆరోగ్య కారణాల రీత్యా నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను. 2024 సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేవలం నా ఆరోగ్య కారణాల రీత్యా నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను. ఇది పార్టీ సీటు ఏదనో ఇంకోటో ఇంకోటో ఎవరి బుద్ధి పుట్టిన ట్రోలింగ్ వాళ్ళు చేసుకుంటారు, దానికి నేను బాధ్యుని కాదు. అది ఎంత మేరకు సమంజసం కూడా కాదు. ఎందుకంటే నా నాయకుడు నన్ను ఆశీర్వదించినాడు, ప్రజల్లో నాకు ఆ విశ్వాసం ఉంది, ఎదుటి వాళ్ళు ఏదో చేస్తారనేటువంటి అధైర్యం నాకేం లేదు. ప్రజల తీర్పు 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అండగా ఉంటుంది గిద్దలూరు నియోజకవర్గం. కానీ నా ఆరోగ్య కారణాల రీత్యా నాయకుడు నా మీద పెట్టినటువంటి నమ్మకానికి ఏదైనా నేను తిరగలేని పరిస్థితులు వస్తే ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి భావనతోటి 2024 సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం, గిద్దలూరు అని కాదు, పోటీ నుండి నేను విరమించుకుంటున్నాను అని చెప్పి తెలియపరుస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారు చెప్పిన మాటను నేను నా ఆరోగ్య కారణాల రీత్యా నేను తప్పుకుంటున్నందుకు వారిని నన్ను మన్నించమని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. అలాగే ఇందరంగా మనం మాట్లాడుకున్నట్టుగా గిద్దలూరు మా నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాల గురించి మాట్లాడుతూ ఉన్నా. నాయకులారా, మీ అందరికీ దండం పెట్టి
చెప్తా ఉన్నా, ఈ రోజు వరకు
కారణాల వల్లనో నాకైతే తెలియదు. అలాగే అన్నా రాంబాబు సొంత కార్యక్రమాలంటే మీకు సరే, ఎవరెవరు అయితే బర్త్డేలు అన్నీ చేస్తారు, ఎమ్మెల్యే కాబట్టి నాకు చేయరు. ఎందుకంటే కులాల ప్రస్తావన ప్రకారం మేమేదో చిన్న కులాలకు చెందిన వాళ్ళం కాబట్టి మీకు ఎవరికి కూడా అంత పాపం శ్రద్ధ ఉండదు. రైట్, ఎన్ని వ్యక్తిగతం వదిలేద్దాం. ఇప్పటికైనా పార్టీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని అన్నా రాంబాబు అనేటువంటి వ్యక్తి 24వ సంవత్సరంలో జరిగే ఎన్నికల నుండి వైదొలుగుతున్నాడని చెప్పినాడు కాబట్టి ఇప్పుడైనా అందరూ కలిసికట్టుగా ఉండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పోటీ చేయమని పంపించిన వారి యొక్క గెలుపు కోసం అందరూ ఇప్పటికైనా కలిసి కష్టపడి కృషి చేయండి. మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా. ఇప్పటికైనా కూడా మీరు ఇది చెయ్యకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు. అది మన మనస్సాక్షి కూడా మనం సమాధానం చెప్పుకోవాలా. ఎంతసేపు ఉన్నా కూడా ఎట్లా ఏంది, మన వ్యక్తిగత స్వార్థమే కాదు, ఎవరమైనా చూసుకోవాల్సింది. మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా, మన నాయకుడు బాగుండాలా, తద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజుటికైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క
అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి.
జాగ్రత్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే జిల్లా పెద్దలను కూడా కోరుతా ఉన్నా, మీరు మేము మనందరం కూడా ఈరోజు ప్రజలకు ఏదైనా సర్వీస్ చేస్తున్నాము, గౌరవం పొందుతున్నామంటే పార్టీ ఉంది కాబట్టి. ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులే. ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా మీరు ఎందుకు గాను నన్ను ఇంత చిన్న చూపు చూసి కనీసము నా ఆవేదన కూడా మీరు పట్టించుకోలేకపోయినారో మాకు మాత్రం కొద్దిగా బాధాకరంగానే ఉంది. మేము ఎంతో
వ్యాపార కులస్తుని అయినప్పటికీ కూడా ఇంత జిల్లా పెద్దల్లో కూడా నన్ను ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా బాధ అనిపిస్తుంది అనేది కూడా వ్యక్తపరుస్తూ,
2009వ సంవత్సరంలో నన్ను ఆశీర్వదించి గిద్దలూరు నియోజకవర్గానికి పంపించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి, నన్ను ఆశీర్వదించి మొదటి
శాసనసభ్యుని చేసినందుకు గిద్దలూరు నియోజకవర్గం ఆ రోజు ఉన్నటువంటి కేడర్ మొత్తానికి, అలాగే ఓడిపోయినప్పటికీ కూడా నన్ను వెన్నంటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి
నాయకులకు, నన్ను ఆదరించిన వ్యక్తులకు, అలాగే 2019వ సంవత్సరంలో రాష్ట్ర చరిత్రలోనే రెండవ అతి పెద్ద మెజార్టీ ఘనత నా పేరున రికార్డు ఉండేలాగా నన్ను ఆశీర్వదించి పంపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా ఎల్లవేళలా నేను కృతజ్ఞుడుగా ఉంటానని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే నేను ఏ పార్టీ మారను, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తగా లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ, 2024 సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను పోటీ నుంచి నా ఆరోగ్య కారణాల, అనారోగ్య కారణాల రీత్యా నేను వైదొలుగుతున్నానని కూడా తెలియపరుస్తా ఉన్నా. అలాగే మీడియా ద్వారా ఇంకొక విషయం కూడా నేను మాట్లాడదలుచుకున్నా. 1991వ సంవత్సరం నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల నుండి మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ఆదరించింది. 1991 నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల.
మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే 34 సంవత్సరాలు, 34 సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో 50% పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? 34 సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంటు సభ్యుల్ని చేస్తే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకు గాని ఆదరించాలా ఆ కుటుంబాన్ని? ఈరోజు ఇప్పుడు ముగ్గురు అయిపోయినారు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకు గాని ఆదరించాలా పార్టీ, ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చెయ్యండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తుల్నే చూసుకోండి. ఏ పార్టీ అనేది కాదు. డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు, ఏ పార్టీలోనైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులను చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ 34 సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి. తద్వారా తీర్పు ఇవ్వండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ
కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం, దానికి నేను బాధ్యుని కాదు. ఏదేమైనప్పటికీ మీ అందరి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరొక పర్యాయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తూ, నేను వారి ఆదేశాలు శిరసావహించినందుకు క్షమాపణలు చెప్తూ వారి కార్యకర్తగా కొనసాగుతాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.